హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి పొద్దున బోండాలు చేస్తున్నాను అనమాట. ఇది మైదా పిండి కాదండి, ఒలిగి రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. ఒలిగి రవ్వ వేసేసి పెరుగు, జీలకర్ర, ఉప్పు, సోడా వేసేసి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసి బాగా కలిపేసాను. ఇది నైట్ కలిపి పెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయి పునుగు అవే బోండాలు. కానీ నేను పొద్దున అనుకోకుండా కలిపినాను అనమాట. ఇంకా సండే కదా, పిల్లలకి బోండాలు చేసిద్దాము అని బొరుగులు చేద్దాం అనుకున్నా, బొరుగులు రాలేదు ఇంటి దగ్గరికి. ఇంకా అందుకే అప్పుడప్పుడు ఇంకా బోండాలు వేస్తున్నాను అనమాట. ఇలా బాగా కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇంకా ఇవైతే బాగా పిండి కలిపేసి పక్కగా పెట్టేసానండి. ఒక పక్క అన్నము, పాలు అన్నీ పెట్టేసాను అనమాట స్టవ్ మీద. చూడండి, 1 అవర్ తర్వాత ఇలా అయ్యింది పిండి. ఇంకా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే గట్టిగా కూడా కలుపుకోవచ్చు. ఆయిల్ పెట్టేశాను. ఇంకా బోండాలు వేయడానికి ఇలా ప్లేట్ రెడీ చేసేసాను అనమాట. బోండాలు అయితే నేను స్పూన్తోనే వేస్తానండి. చేత్తో వేస్తే రౌండ్గా వస్తాయి, కానీ ఎందుకో నాకు ఆయిల్ ఇల్లుతుందని భయం అనమాట. అందుకే స్పూన్తోనే వేస్తాను. షేపులు పెద్దగా రావు, బోండా షేప్ అయితే రాదు నేను వేస్తే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా పిల్లలు, మా ఆయన కానీ చాలా బాగా ఇష్టంగా తింటారు, బాగున్నాయని చెప్పారు. చూడండి అవి ఎంత బాగా వచ్చేసాయి పైకి. ఈసారి అయితే చాలా బాగా వచ్చాయి. బొంబాయి రవ్వతో వేసినా కూడా, బొంబాయి రవ్వ కాదండి, ఓలిగ రవ్వతో వేసినా కూడా టేస్ట్ మాత్రం క్రంచీగా చాలా బాగా వచ్చాయన్నమాట. మనం గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చు. నేను గోధుమ పిండితో కూడా వేస్తాను. మైదా చాలా తక్కువ వాడతాను నేను, ఏదో ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు అంతే, ఎక్కువ మైదా వాడను అనమాట నేను. చూడండి ఎంత బాగా వచ్చాయి. చట్నీ అయితే ఈరోజు మా ఆయన చేశాడు, చాలా బాగా చేశాడు. టేస్ట్ చాలా బాగుండింది. అంటే ఏం చిచ్చినది నేనే మిక్సీ పట్టాడనమాట. నేనే చేసినా నేనే చేసినా అంటున్నాడు. చట్నీ చాలా బాగా వచ్చింది. ఇంకా బోండాలు చట్నీ తినేసారు. టిఫిను పప్పు చేశానండి. సండే స్పెషల్ ఏం చేయలేదు ఈరోజు. మా ఇంట్లో స్పెషల్ చేయకున్నా పర్వాలేదు, కానీ పప్పు పెరుగు ఉంటే చాలా అన్నంలోకి తినేస్తారు. ఇంకా ఈ పప్పు అయితే చేసేసి తర్వాత పెట్టేశానండి. అప్పడాల కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను మధ్యాహ్నం అప్పడాలు కూడా వేయించాను అనమాట దీంట్లోకి. మా ఆయన మార్కెట్ నుండి వచ్చారండి. ఇంకా మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేటువంటి కూరగాయలు. మార్కెట్కి వెళ్ళేటప్పుడు 600 తీసుకుపోతున్నా, ఏం మిగులుతుందో ఏమో తెలియదు అన్నాడు అనమాట. 30 రూపీస్ 40 రూపీస్ మిగిలిందంట అంతే. చూడండి ఏమొచ్చినాయి కూరగాయలు. రేట్లు ఇంకా పెరిగినాయంట కానీ ఏం తగ్గలేదంట. మళ్ళీ కూరగాయలు చూపిస్తున్నా అనుకోవద్దండి, మనకు జరిగే విషయం చెప్తున్నాను అంతే. సాయంత్రం అయితే సడన్గా ఫుల్ గాలి వర్షం వచ్చిందనమాట. ఇంకైతే మా పార్క్లో ఫుల్ జనం అంతా పారిపోయి బయటకు వచ్చేసినారు. అంత వర్షం వచ్చేసరికి భలే ఫన్ అనిపించింది. వీడియో తీద్దామనేసరికి అందరూ వెళ్ళిపోయారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.